ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు మరి వార ఫలాలు ఏం చెప్తున్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం విద్యార్థులకు చాలా పవిత్రంగా ఉంటుంది. మీరు ఉన్నత విద్యను పొందడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలలో మీరు విజయం సాధించే అవకాశం ఉంది. మీ మార్గంలో వచ్చే ఏవైనా పెద్ద అడ్డంకులు కూడా అధిగమించబడతారు. ఇక ఆర్థిక పరంగా కొన్ని రాశుల వారికి ఈ వారం చాలా అదృష్టంగా ఉంటుంది. లక్ష్మీదేవి దయతో మీ ఆర్థిక పరిస్థితి పెద్ద ఎత్తున దూసుకుపోతుంది. మరికొన్ని రాశుల వారు వ్యాపారులు పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈ కాలంలో మీకు మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక ఈ వారంలో చిన్న వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రయోజనకరంగా, లాభకరంగా ఉంటుంది. అయితే చట్టపరమైన నియమాలను పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఉద్యోగస్తులు ఈ వారం సమయం చాలా ముఖ్యమైనది. ఈ వారంలో ఏదైనా సానుకూల మార్పు మీకు సాధ్యంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి కూడా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇలాంటి మరి విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఆర్థిక ప్రయత్నాలు విజయవంతమవుతే మీ ఆర్థిక స్థితి బలోపేతం అవడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారులు ఈ వారం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మరోవైపు ఉద్యోగులకు ఈ వారం కొన్ని కొత్త కొత్త మార్పులు ఎదురవుతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించాలి. మీకు సమస్యలుంటే వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా బలహీనంగా ఉండవచ్చు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారిలో విద్యార్థులకి ఈ వారం చాలా పవిత్రంగా ఉంటుంది. మీరు ఉన్నత విద్యను పొందడానికి మీరు చేస్తున్న ప్రయత్నాల్లో మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీ మార్గంలో ఏవైనా పెద్ద అడ్డంకులు అధిగమించబడతాయి. ఆర్థిక పరంగా ఈ వారం మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. లక్ష్మీదేవి దయతో మీ ఆర్థిక పరిస్థితి పెద్ద ఎత్తున దూసుకుపోతుంది. వ్యాపారులు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ కాలంలో మీకు మంచి అవకాశం లభిస్తుంది. ఈ వారం చిన్న వ్యాపారులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు చట్టపరమైన నియమాలను పాటించాలి. ఇక ఉద్యోగస్తులు ఈ వారం సమయం చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో ఏదైనా సానుకూల మార్పు సాధ్యంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రేమ విషయంలో చాలా శృంగారభరితంగా ఉంటుంది. చాలా కాలం తర్వాత మీరు ఈ కాలంలో మీ భాగస్వామితో కొంత మంచి సమయం గడుపుతారు. ఈ కాలంలో మీరు కలవడానికి చాలా అవకాశాలు లభిస్తాయి. మీ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లాలని మీరు నిర్ణయించుకున్న అవకాశాలు ఉన్నాయి. మరోవైపు వివాహము అయిన వారి ఈ సమయం హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం చాలా హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటారు, కానీ అలా ఉండకపోవచ్చు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం ఖరీదైనదిగా ఉంది. ఈ వారం చివరిలో ఏదైనా పని సంబంధిత సమస్యలు పరిష్కరించబడతాయి. ఉద్యోగస్తులైతే అలాగే వ్యాపారులు కానీ ఈ వారం కొంచెం కష్టపడాలి. మీరు ఒక విదేశీ కంపెనీలో పనిచేసే వారైతే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఈ వారంలో ఆరోగ్యం బాగుంటుంది. మీరు చాలా అనుభూతిని కూడా చెందుతారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం మీకు చాలా గుర్తుండిపోయేలా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు కొంతమంది పాత స్నేహితులను కూడా కలవవచ్చు. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఇది గొప్ప సమయం అవుతుంది. ఈ సమయంలో మీరు మత మరియు ఆధ్యాత్మిక పనుల వైపు ఎక్కువ మీ మనసు చూపుతారు. బహుశా మీరు ఇంట్లో పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించవచ్చు, లేదా మతపరమైన ప్రదేశానికి కూడా వెళ్ళవచ్చు. ఈ విస్తృతమైన అంటువ్యాధి దృష్ట్యా మీరు అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళడం మంచిది. ఇక భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ కాలంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పని ఎక్కువ ఉంటుంది. ఈ వారం మీకు అదనపు పని కేటాయించవచ్చు. ఈ వారం డబ్బు పరంగా ఖరీదైనదిగా ఉంది. మీరు ఆలోచనాత్మకంగా ఖర్చు చేయాలి. మీరు మీ ఆదాయం ఖర్చుల మధ్య సమతుల్యతను సాధించుకోవాలి. ఇక ఆరోగ్యపరంగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా ప్రతికూలంగా ఉంటుంది. ఖర్చులు అకస్మాత్తుగా పెరగడం మీ సమస్యలు పెంచుతుంది. మీరు ఏదైనా రుణం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇంటి నుండి దూరంగా ఉంటే ఈ సమయంలో మీరు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. ఇది కాకుండా మీ విలువైన కొన్ని వస్తువులను కోల్పోయే లేదా దొంగిలించబడే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు కొంతకాలంగా పని ఒత్తిడిని అనుభవిస్తుంటే ఈ కాలంలో మీరు కొంత ఉపశమనం పొందవచ్చు. మీరు తల్లిదండ్రుల నుండి ఆశీర్వాదం మరియు మద్దతు కూడా పొందుతారు. మీ వైవాహిక జీవితంలో ఆనందం మరియు శాంతి కూడా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ పరస్పర అవగాహన పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీ మానసిక స్థితి బాగుంటుంది. ఈ వారం మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ వివాహ జీవితంలో ఆనందం మరోసారి వస్తుంది. భవిష్యత్తులో మీరు మీ ప్రియమైన భావాలను దెబ్బతీసే పని చేస్తారని గుర్తుంచుకోవాలి. మీకు మీ తల్లిదండ్రుల మద్దతు అందించబడుతుంది. మీరు మీ తండ్రి వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే ఈ కాలంలో అతనికి ఇచ్చిన ఏదైనా సలహా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ వ్యాపారం పెరుగుతుంది. తోబుట్టువులతో మీ సంబంధాలు బలంగా ఉంటే ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. అయితే పెద్దగా ఏదైనా ఖర్చు చేయడానికి ఇది మంచి సమయం అయితే కాదు. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా ప్రతికూలంగా ఉంటుంది. మీ అజాగ్రత్త మీ సమస్యలను పెంచుతుంది. మీ ఆరోగ్యం సరిగ్గా లేకపోతే మీరు మంచి వైద్యుడిని సంప్రదించడం మంచిది. మీరు ఆరోగ్యంగా ఉండడం ద్వారా మీరు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. ఈ కాలంలో కుటుంబ జీవితంలో పరిస్థితులు ఒత్తిడితో కూడుకున్నవి. ఒక సమస్యపై మీ అభిప్రాయాలు ఒకేలా ఉండకపోతే తగాదా లేదా వాదించడానికి బదులుగా మీరు ఒకరి మాటలను శాంతితో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీరు ఇంటి పెద్దల సహాయం కూడా తీసుకోవాలి. మీరు వివాహం చేసుకుని ఉంటే ఈ సమయం జీవిత భాగస్వామితో చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీ ప్రేమ పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం కూడా బలపడుతుంది. ఇక ఉద్యోగస్తులు ఈ కాలంలో మీరు మీ అన్ని పనులను పూర్తి ఉత్సాహంతో పూర్తి చేస్తారు. ఉన్నతాధికారులు మీ పని పట్ల చాలా సంతృప్తి చెందుతారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రతికూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఒంటరిగా మీరు నిరాశకు గురవుతారు. మీ మనసులో అనేక రకాల ఆందోళనలు ఉంటాయి. మీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఈ సమయంలో మీరు కొత్త పని చేయకపోవడమే మంచిది. ఇది మీ ఆసక్తికి కారణం కావచ్చు. మీ వైవాహిక జీవితంలో అసమ్మతి పెరుగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామికి అబద్ధం చెప్పకుండా ఉండాలి. ఇక మీ ప్రియురాలు ఈ సమయంలో మీకు ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కొనే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పని విషయంలో ఈ వారం సాధారణంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. మీరు మీ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి మార్చుకోవడం లేదా మార్చవచ్చు కూడా. ఏదేమైనా ఈ కాలంలో మీరు రుణాలు తీసుకోవడం మానుకోవాలి. లేకపోతే మీపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ వారం చాలా కష్టపడాలి. మీరు ఒక బృందానికి నాయకులైతే ఒక టీంకి లేదంటే సహోద్యోగులతో పాటు ఉన్నతాధికారులు కూడా మద్దతు లభించే సూచనలున్నాయి. ఇదే సమయంలో వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల ప్రభావంతో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. ఈ సమయంలో కుటుంబంలో ఉద్రిక్తత సాధ్యమవుతుంది. ముఖ్యంగా సోదరులతో మీ విభేదాలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా ఈ వారం బాగానే ఉంటుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం వైవాహిక జీవితంలో బాగా ఉండబోతుంది. మరోవైపు వార ప్రారంభ రోజులు మీకు చాలా కష్టంగా ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ వారం ఖర్చులు పెరగడం వల్ల మీ బడ్జెట్ పెరుగుతుంది. ఇక అనవసరమైన పనులకు ఎక్కువ ఖర్చు చేయడం మానుకోవాలి. ఈ సమయంలో మీరు పొదుపుపై ఎక్కువ దృష్టి పెట్టాలి. పని విషయంలో ఈ సమయం మీకు బాగుంటుంది. మీ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. మీరు ఉద్యోగం చేస్తే మీకు పెరిగిన బాధ్యతలు ఉంటాయి. మీరు కష్టపడి పనిచేస్తారు. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడానికి అవకాశం ఇవ్వకుండా ప్రయత్నించండి. ఇదే సమయంలో వ్యాపారులు పెద్ద ఒప్పందాలు చేసుకునే అవకాశం కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో బాగుంటుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయం మీకోసం రిలాక్స్ అవుతుంది. మీ ప్రతి పనిని దాదాపుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. మీ నిరంతర కృషి మరియు పని ముందు ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా వ్యాపార సంబంధిత వ్యక్తులు చాలా విషయాల ద్వారా బయటపడతారు. మీ పని మరోసారి పురోగమిస్తుంది. మీరు ఆర్థికంగా ప్రయోజనం పొందుతారు. మరోవైపు ఈ కాలంలో ఉపాధి పొందిన వారు కొన్ని శుభవార్తలు పొందుతారు. మీకు ప్రమోషన్స్ కూడా ఉండవచ్చు. మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తే మీకు కావలసిన బదిలీ కూడా పొందవచ్చు. ఈ సమయంలో మీరు ప్రయాణం చేయవలసి ఉంటుంది. మీకు ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారు ఈ వారం చాలా బ్యాలెన్స్గా ప్రవర్తించాలి. మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు పిల్లలపై ఎక్కువ శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంది. వారం మధ్యలో జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించవచ్చు. అయితే మీరు త్వరలోనే అతని ఆరోగ్యంలో లేదా ఆమె ఆరోగ్యంలో మెరుగుదల చూడొచ్చు. ఇక ఈ కాలంలో మీ పనితీరు ప్రశంసనీయంగా ఉంటుంది. ఉన్నతాధికారులు మీ కృషిని గమనిస్తారు. మీరు త్వరలో అభివృద్ధి చెందుతారు. ఆర్థిక పరంగా ఈ వారం ఆదాయం పెరగవచ్చు. ఈ కాలంలో మీరు నిరాశకు గురవుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వారంలో ఉండే ఫలితాలను అన్ని రాశులకు ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.